గజాననం భూతగణాధిసేవితం కపిత్థజంబూఫలసారభక్షితం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతః పునః పునః. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణతోస్మి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్త్యారోగ్యసుఖప్రదం బుధపామరసంసేవ్యం తం శ్రీజయేంద్రం నమామ్యహం. నమామః శంకరాన్ వాక్యవిజయేంద్రసరస్వతీం శ్రీగురుం శిష్టమార్గానునేతారం సన్మతిప్రదం. దుర్గే స్మృతా హరతి భీతిమశేషజంతోః స్వస్త్యైః స్మృతా మతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. ప్రేమస్వరూపులైనటువంటి మిత్రులందరికీ కూడా శార్వరినామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. మనం ఈ నూతన సంవత్సరంలో ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవికమనేటువంటి తాపత్రయాలను భగవంతుడి కృప ద్వారా తొలగించుకొని ఉత్తమమైనటువంటి జీవితాన్ని మనం పొందాలన అందుకై మనం ప్రతిరోజు కూడా భగవత్ చింతన మనం నిత్యకృత్యంగా నెరవేర్చుకోవాలి. ముందుగా ఉగాది అనేటువంటి శబ్దానికి గల ప్రాముఖ్యాన్ని మనం కొద్దిగా ఈరోజు విచారించడం మనందరి కర్తవ్యం. ఉగస్య అంతి, ఉగస్య ఆది అనేది ఉగాది.
ఉగా అనగా నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అని దీని యొక్క అర్థాలు. ఆది అనగా మొదలు, ఉగాది అనగా ప్రపంచం యొక్క జన్మ ఆయుష్యులకు ఇది మొదటి రోజు కనుక దీన్ని యుగాది అని పిలుస్తుంటాం. మరి ఒక అర్థం, యుగమనగా కలయిక లేక జంట అనర్థం. కాల ప్రమాణం ప్రకారం ఒక సంవత్సరంలో రెండు అయనములుంటాయి. అది ఉత్తరాయణము, దక్షిణాయనములు. ఈ ద్వయ సంయుతానికి కూడా యుగం అని పిలుస్తారు. అలానే గురువు మరియు శిష్యుడి యొక్క కలయికను కూడా యుగాది అని పిలుస్తారు. గురువు జ్ఞానమునకు నిలయం, శిష్యుడు ఆ యొక్క జ్ఞాన నిలయంలో సేద తీర్చుకుని జ్ఞానాన్ని సముపార్జిస్తాడు. కాంచి కామకోటి పీఠంలో యోగలింగము అని ఉంది. అది ఆదిగురు శంకర భగవత్పాదాచార్యుల వారు 2,500 సంవత్సరాల పూర్వం బ్రహ్మ నిర్మితమైనటువంటి ఈ యొక్క జగత్తునందు కాంచి కామకోటి పీఠంలో ఆ యోగలింగాన్ని మహాత్రిపుర సుందర సమేత శ్రీ చంద్రమౌళీశ్వర నామకరణం చేయబడినటువంటి ఆ యొక్క యోగలింగానికి త్రికాలంలో పూజలు మహాస్వాములు వారి యొక్క పరంపర నేటికి అవిచ్ఛిన్నంగా జరుపుతూ లోక కళ్యాణాన్ని చేస్తున్నారన్నమాట. యుగానికి ఆది యుగాది అయింది. అదే సంవత్సరానికి కూడా ఆదిలో ఉగాది వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః మరియు సాయంకాలాది మాధ్యాహ్న త్రికాలములకు ఉషాదేవత అనగా సూర్యభగవానుడే మాతృస్వరూపం. భారతీయ సనాతన సంప్రదాయ ప్రకారం చైత్రశుక్ల పాడ్యం అనగా యుగాది రోజు సృష్టి జరిగిందని పురాణముల ఐతిహ్యం. తర్వాత ఉగాదికి పుట్టు పూర్వోత్తరాలు మనం ఒకసారి గమనిస్తే, వేదాలను హరించినటువంటి సోమకుడు అనేటువంటి వాడు, అతన్ని వధించి మత్స్యావతారధారి అయినటువంటి శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించినటువంటి శుభదినం నాడు. అందుకే ఇటు శుభతరుణంలో మహావిష్ణు ప్రీత్యర్థం నేడు ఉగాది అనేటువంటిది మనం ఆచరిస్తూ భగవంతుని మనం సేవించుకుంటాం. చైత్రశుక్ల పాడ్యం నాడు బ్రహ్మదేవుడు తనకు లభించినటువంటి వేదముల ఆధారంగా ఈ విశ్వాన్ని సృష్టించాడు.
తదనంతరం మనం శాలివాహన శకం అని చెప్పుకుంటూ ఉంటాం. శాలివాహన అనేటువంటి ఒక చక్రవర్తి చైత్రశుక్ల పాడ్యం నాడు పట్టాభిషిక్తుడై ఆయన ఈ యుగానికి యుగ ప్రవర్తకుడుగా నేడు భాసిల్లుతున్నాడు. ఆయన అనేకమైనటువంటి శౌర్య పరాక్రమాలతో బ్రహ్మ నిర్మితమైనటువంటి ఈ యొక్క జగత్తునందు ధర్మ ప్రతిష్టాపన చేశాడు. అందుకనే అట్టి గొప్ప వ్యక్తి యొక్క జ్ఞాపకార్థం నేడు ఉగాది పండుగ ఆచరించబడుతుందని ఒక చారిత్రక ఐతిహ్యం. జడప్రాయమైనటువంటి జగత్తులో చైతన్యాన్ని రగులుగొల్పిన వాడే భగవంతుడు. ఆ యొక్క భగవంతుని ప్రీత్యర్థమై నేడు అందరూ కూడా బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర మేల్కొని ఆ యొక్క తలంటు పోసుకొని నూతన వస్త్రాలు ధరించి గ్రహదేవతలను మరియు గ్రామ దేవతలను అందరూ కూడా పూజిస్తారు. ఈరోజు ప్రత్యేకంగా మామిడి తోరణాలను మరియు వేప ఆకుతో చేసినటువంటి వాటిని గుమ్మమునకు వేలాడగట్టి ఆ యొక్క దుర్గాదేవి స్వరూపము మరియు భగవాన్ విష్ణు యొక్క స్వరూపాన్ని మనం ఈరోజు ప్రార్థిస్తాం. కంచి కామకోటి పీఠంలో ఏకాంబరేశ్వర దేవాలయం ఏదైతే ఉందో అక్కడ ఒక ఆమ్ర వృక్షం ఉంది. ఆ యొక్క వృక్షం కింద కూర్చుని కామాక్షి దేవి పరమేశ్వరుని గురించి పూజించింది. ఈ యొక్క చైత్రశుద్ధ పౌర్ణిమ నాడు కామాక్షి దేవికి మరియు ఏకాంబరేశ్వరునికి విశేషంగా కళ్యాణోత్సవం జరుగుతుందన్నమాట. తమిళనాడు మరియు అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వారు కూడా అందరూ ఈ చైత్రశుద్ధ పౌర్ణిమ నాడు ఆ యొక్క వెన్నెలలో భగవత్ కృపతో అందరూ కూడా భగవంతుని కృపా కటాక్షాలతో నూతనంగా వివాహాలు చేసుకుంటారు. మనం తెలుగువారందరూ కూడా ఈ యొక్క ఉగాది పచ్చడి చాలా శ్రేష్టమైనది. ఇది ఆరు రుచుల సమ్మేళనం. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు. ఇది షడ్రుచులు అంటారు. ఈ యొక్క షడ్రుచులతో అయినటువంటి ఈ యొక్క ఉగాది పచ్చడిని మిగతా ఆహార పదార్థాలు ఏవైతే కమ్మగా, రుచిగా, శుచిగా మడితో చేసినటువంటి వాడిని ఈశ్వరార్పితం చేసి భగవంతుని ముందు ప్రార్థన చేసుకుని అందరూ కూడా మన జీవితంలో ఎదురయ్యేటువంటి మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలనేటువంటి యుగాది పచ్చడి యొక్క సందేశాన్ని మన జీవితంలో మనం అలవాటు చేసుకుంటాం.
ఆ యొక్క యుగాది పచ్చడి సేవించేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోవడం శాస్త్రం. అదేమిటనగా, శతాయురు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం. ఆత్మీయులారా, ఇట్టి పవిత్రమైనటువంటి యుగాది కాంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు తిరుపతి క్షేత్రంలో అలిపిరి దగ్గర పాదుకా మంటపము అనేది ఏదైతే ఉందో అక్కడ ఈ యొక్క వసంత నవరాత్రులను మహాస్వాములు వారు ప్రతినిత్యము కూడా త్రికాలముల్లో మరియు విశేషంగా శుక్రవారం మరియు ప్రదోషం మరియు పౌర్ణిమ ఈ రోజుల్లో ఉదయం మరియు సాయంకాలం కూడా అభిషేకాలు చేస్తారు. స్వాముల వారు పోయిన వారం శ్రీకాళహస్తిలో అందరి భక్తులను అనుగ్రహించడం కోసం మహాత్రిపుర సుందర సమేత శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి పూజలు నెరవేర్చారు. శ్రీ కాళహస్తీశ్వర దేవాలయం యొక్క అధికారులు మరియు సిబ్బంది ఎంతో భక్తి తత్పరులై ఆ యొక్క స్వాముల వారి యొక్క విడిది ఏర్పాటు చేయడమే కాకుండా పూజకు కావలసిన సకల ద్రవ్యాలను కూడా వారు ఎంతో శ్రద్ధతో అందించారు. మహాస్వాముల వారు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారు తమ గురువులైనటువంటి శ్రీ జయేంద్ర స్వాముల వారి రాకను మరియు కాంచి కామకోటి పరమాచార్య స్వాముల వారి రాకను కాళహస్తికి వచ్చిన విషయాలను గుర్తు చేసుకున్నారు. తర్వాత శుక్రవారం నాడు కాళహస్తీశ్వర ఆ యొక్క సువాసినులందరూ కూడా దీపారాధన ఉత్సవంలో పాల్గొన్నారు. ప్రదోష పూజలు శుక్రవారము మన మంగళవార పూజలు కూడా సువాసిని పూజలు అక్కడ మఠం యొక్క ఆచార ప్రకారం నెరవేర్చబడ్డాయి. ఆత్మీయులారా, మానవ జీవితం చాలా పవిత్రమైనది. ఈ యొక్క పవిత్రమైనటువంటి యొక్క జీవితాన్ని మనం ముందు జీవితం మన ఎలా ఉంది, మన గ్రహరాశులు ఎలా ఉన్నాయని తెలుసుకోవడం కూడా మన యొక్క ప్రాథమిక కర్తవ్యమై ఉంది. అందుకోసమే తెలుగునాట ఈ యుగాది పండుగను దేవాలయాల్లో సాయంకాలం పూట పంచాంగ శ్రవణం అనేది జరుగుతుంది. కాంచి కామకోటి పీఠం కూడా వారు ఎక్కడ నెలవై ఉన్న శ్రీవారి యొక్క ఆశీస్సుల ప్రకారం నేడు విశేషంగా పూజలు కొనసాగించడం మరియు సాయంకాలం పంచాంగ శ్రవణం వేద పండితుల ద్వారా నిర్వహించబడుతుంది. మీ అందరికీ ఒక విజ్ఞాపన, అనుకూలమైన వారందరూ కూడా తిరుపతి అలిపిరి ఆ యొక్క పాదుకా మంటపానికి ఈ నవరాత్రి ఉత్సవాల్లో, వసంత నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొనాలని, మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా శ్రేయస్సు కలగాలని నేను మీ అందరికి కూడా ఈ యొక్క సభాముఖంగా మీకు విజ్ఞాపన చేస్తున్నాను. మానవ జీవితంలో ఒక్కసారైనా అత్యంత పవిత్రమైనటువంటి శ్రీ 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 కాంచి కామకోటి పీఠం 70వ పీఠాధిపతులు శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాములు వారు నెరవేర్చేటువంటి శుభప్రదమైన కళ్యాణమైనటువంటి యొక్క నిత్య పూజల్లో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించడం, వారు తాకినటువంటి విభూతి మరియు కుంకుమను భక్తాదులందరికీ కూడా అనుగ్రహిస్తారు. వాటిని మనం అందుకుని మన జీవితంలో నూతనమైనటువంటి అధ్యాయం ప్రారంభం కావడానికి ఇది శుభదినాలు. యుగాది శార్వరి నామ సంవత్సరంలో అందరికీ కూడా శుభం కలగాలని ప్రార్థిస్తూ, ముఖ్యంగా దేహమే దేవాలయం. ఈ యొక్క దేహాన్ని మనం చక్కగా ఉంచుకున్నప్పుడే మనం సామాజికమైన కార్యక్రమాలు మనం చేయడానికి దైవానుగ్రహం లభ్యమవుతుంది. అందుకే శ్రీ జయేంద్ర మహాస్వాముల వారి యొక్క శ్లోకంలో దేవే దేహేచ దేశేచ భక్తి ఆరోగ్య సుఖప్రదం అన్నారు ఆయన. ముఖ్యంగా దైవము, రెండవది దేహము మరియు దేశం. ముఖ్యంగా భక్తి, ఆరోగ్యము, దేశ ప్రజలందరికీ కూడా సుఖం కలగాలి. విశ్వ మానవాళికే మార్గదర్శనం చేస్తున్నటువంటి కాంచి కామకోటి పీఠం ఆచార్యులు వారు ఇట్టి సందేశాన్ని మనకు అనుగ్రహ భాషణం ద్వారా మనకు వినిపిస్తారు. అందరూ కూడా తప్పకుండా kamakoti.org ద్వారా శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య సందేశాన్ని మీరందరూ పొందాలని ప్రార్థిస్తున్నాం. కావున 100 సంవత్సరాలు జీవించాలి, ఆరోగ్యప్రదమైన జీవితం కలగాలి మరియు అందరూ కూడా భక్తి, దేశభక్తి, దైవభక్తి కూడా మనలో ఉండాలి. అందరికీ కూడా సంపత్తు, భోగభాగ్యాలు మరియు మనకు వెనకలి కాలంలో అనగా వెనకలి వర్ష సంవత్సరాల్లో మనం పొందిన దుఃఖములు మన దరిదాపులు రాకుండా మరియు భగవంతుని యొక్క అనుగ్రహం మనకు కలగాలి, మహాపురుషుల యొక్క సేవా భాగ్యం మనకు కలగాలని ఆ యొక్క సర్వేశ్వరుణ్ణి మనమందరూ ప్రార్థిస్తూ మరి ఒక్క మారి మీ అందరికి కూడా శుభం కలగాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జై జై.